చైత్రం నుంచి ఫాల్గుణం వరకు వచ్చే ప్రతి మాసానికి ఒక ప్రత్యేకత ఉంది. భాద్రపదం గణపతికి, ఆశ్వీజం శక్తికి, కార్తీక మాసం దీపారాధనకు, మార్గశిరం విష్ణువుకు, అలాగే మాఘమాసం సూర్యునికి స్నానాలకు ప్రసిద్ధి. మా అఘం అంటే పాపం ఇవ్వనిది అని అర్థం. ఈ మాఘమాసంలో బ్రాహ్మీ ముహూర్తంలో లేచి ఎవరైతే స్నానం చేస్తారో వారికి బ్రహ్మహత్య, సురాపానం లాంటి మహాపాతకాలన్నీ తొలగిపోయి పవిత్రులవుతారు. అందుకనే మాఘమాసం నెల రోజులు పవిత్ర స్నానాలు చేయాలని మన ఋషులు నిర్ణయించారు. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం ఈ మాసాన్ని కేతువు పరిపాలిస్తూ ఉంటాడు. కేతువు జ్ఞానప్రదాత, మోక్షకారకుడు కనుక ఈ మాసంలో కేతువు విశేష పూజలు అందుకుంటాడు. చాంద్రమానం ప్రకారం చంద్రుడు మఖ నక్షత్ర మండలంలో కూడి ఉండే మాసం కనుక ఈ మాసానికి మాఘమాసం అనే పేరు వచ్చింది. నిజానికి మకర సంక్రమణం జరిగినది మొదలు కుంభ సంక్రమణం జరిగే వరకు ఉండే మధ్యకాలమే మాఘమాసం. పవిత్ర స్నానాలు పౌష్య శుక్ల పూర్ణిమతో మొదలై మాఘ శుక్ల పూర్ణిమతో ముగుస్తాయి. చాంద్రమానం అనుసరించే వారికి ఈ మాఘమాసం పౌష్య బహుళ అమావాస్యతో ప్రారంభమై మాఘ బహుళ అమావాస్యతో ముగుస్తుంది. ఈ మాఘమాసం మొత్తం పవిత్ర స్నానాలు చేయడం విశేష పూర్వప్రదం. కానీ ఈ యాంత్రిక జీవితంలో అది వీలు కాదు కనుక కనీసం మాఘ పౌర్ణిమ నాడైనా నదీ స్నానం కానీ సముద్ర స్నానం కానీ చేస్తే మాఘమాసం మొత్తం పవిత్ర స్నానాలు చేసిన ఫలితం వస్తుందని పెద్దలంటారు. ఎందుకంటే మాఘ పూర్ణిమను మహామాఘి అని అంటారు. సంవత్సరంలో వచ్చే 12 పూర్ణిమలలోనూ మాఘ పూర్ణిమ అత్యంత విశేషణమైనది. ఈ మహామాఘి శివకేశవులిద్దరికీ ప్రీతికరమైనది. అందుకే ఈ మాఘ పూర్ణిమ నాడు తప్పకుండా సముద్ర స్నానం చేయాలి. అసలు పూర్ణిమకు సముద్ర స్నానానికి ఏమిటి సంబంధం అనే సందేహం మీకు కలగవచ్చు. ప్రతి పూర్ణిమకు అమావాస్యకు సముద్రానికి పోటు ఎక్కువగా ఉంటుంది. పూర్ణిమ దైవ సంబంధమైన తిథి, అమావాస్య పితృదేవతలకు సంబంధించిన తిథి. అందుకు ఈ పుణ్యతిథులలో సముద్ర స్నానం చేయాలని శాస్త్ర నిర్ణయం. సంవత్సరంలో 4 సార్లు సాగర స్నానం చేయాలని, అవి కూడా ఆషాఢ పూర్ణిమ, కార్తీక పూర్ణిమ, మాఘ పూర్ణిమ, వైశాఖ పూర్ణిమలలో చేయాలని, అలా సాగర స్నానాలు చేసిన వారికి సముద్రుడు సంపూర్ణ ఆరోగ్యం కలగజేస్తాడని పురాణాలు చెప్పాయి. సూర్యోదయ కాలం నుంచి సూర్యాస్తమయం వరకు ప్రసరించే సూర్య కిరణాలలోని విద్యుత్ శక్తిని నదీ జలాలు, సాగర జలాలు తమలో నిక్షిప్తం చేసుకుంటాయి. ఇక రాత్రి చంద్రుడు కూడా తన తేజోకిరణాలను నీటిలోనికి ప్రసరిస్తాడు. నీటిలో ఉండే ఈ అద్భుత శక్తులు తెల్లవారితే తిరిగి సూర్యకిరణాలకు పరావర్తనం చెంది అంతరించిపోతాయి. అందుకే సూర్యోదయానికి పూర్వమే స్నానం పూర్తి చేయాలనే నియమాన్ని విధించారు పెద్దలు. ఈ మాఘమాసం మొత్తం పవిత్ర స్నానాలు చేయడానికి వీలు కుదరకపోతే మాఘమాసం చివరి మూడో రోజులైనా పవిత్ర స్నానాలు చేస్తే మంచి ఫలాన్ని పొందవచ్చు. చివర 3 స్నానాలను అంత్య పుష్కరిణీ స్నానాలు అంటారు. సాధారణ స్నానం శరీర మలినాన్ని పోగొడితే మాఘమాసం మనసులోని మాలిన్యాన్ని పోగొట్టి మాధవుని సన్నిధికి చేరుస్తుంది. ఈ విధంగా మాఘ స్నానం చేసిన తర్వాత ఇష్టదేవులను ఆరాధించి దాన ధర్మాలు చేయాలి.